హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మేము ఫ్రెండ్స్ అందరం కలిసి ఫ్యామిలీ మెంబర్స్తో పాటు థర్టీ ఫస్ట్ నైట్ చిన్న సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము. దానికోసమే ఈ ప్రిపరేషన్ అంతా కూడా. మేమైతే మెయిన్గా ఈ థర్టీ ఫస్ట్ నైట్ సెలబ్రేట్ చేసుకోవడానికి కారణమైతే మా పిల్లలేనండి. ఎందుకంటే ఎప్పుడు స్కూలు లేదంటే ట్యూషను అంతే, ఇక దానికి తప్ప ఇంకా పార్క్ కానీ ఏమీ లేదు. లేదంటే ఎంతైనా ఇంట్లో టీవీ చూసుకోవడం ఇక అంతే. ఇక మేమైతే క్వార్టర్స్లో కూడా మేము లేము. క్వార్టర్స్లో ఉంటే ఇప్పుడు ఎంతో కొంత ఆడుకునేవాళ్ళు. అందువల్ల పిల్లలకైనా అప్పుడప్పుడు టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది, మేము కూడా కాసేపు అలా రిలాక్స్ అయినట్టు ఉంటుందని మేమైతే థర్టీ ఫస్ట్ నైట్ సెలబ్రేట్ చేసుకోవాలనుకున్నాము. ఇక సెలబ్రేషన్ అంటే తప్పకుండా వంటలు అనేవి ఉండాలి కదా. ఇక బయట తెచ్చుకుంటే ఇక చెప్పక్కర్లేదు ఎంత అమౌంట్ అవుతుందో. అదే అందరం కలిసి వండుకొని ఈ విధంగా తింటే చాలా బాగుంటుంది కదా. ఒకవైపు మా ఫ్రెండ్స్ ఏంచో కట్ చేస్తూ ఉంటే ఇక మిగతా వంటలు అయితే ఇక నేను స్టార్ట్ చేసేసాను ఒక్కొక్కటి. ఫస్ట్ అయితే గులాబ్ జామ్ చేసేద్దాము, తర్వాత ఇంకా మిగతా స్టార్ట్ చేద్దామని. గులాబ్ జామ్ చేయడానికి టైం పడుతుంది కదా. స్టవ్ పైన ఇంకోవైపు ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకున్నాను, కొంచెం మరగడానికి టైం పడుతుంది కదా అని. అలాగే ఇంకోవైపు పాకం కూడా రెడీ చేసుకున్నాను. ఇక పాకం రెడీ చేస్తూ వంట చేస్తూ ఉంటే మా పిల్లలు అయితే వచ్చి ఇక ఒకటే డిస్టర్బెన్స్ చేస్తున్నారు. మా పాప చూడండి మధ్యలో వచ్చి ఇంకా కెమెరా ముందు ఎలా స్టంట్స్ చేస్తుందో. సరే గుర్తుగా ఉంటుంది కదా, నాకు కూడా ఫ్యూచర్లో తను చూసుకుంటే కూడా బాగుంటుంది కదా అని ఉంచేసాను ఈ క్లిప్పు. ఇక మరొక సైడు ఆయిల్ అయితే మరిగిపోయిందనమాట. పాకం కూడా ఇక లాస్ట్కి వచ్చేసింది. ఇక అందులో యాలకుల పొడి కూడా వేసేసాను. ఇక మా ఫ్రెండ్ పిలిచేసి ఇక గులాబ్ జామున్స్ కూడా వేపేయమని చెప్పాను. తనైతే ఇక వేపుతుంది గులాబ్ జామున్స్. అలాగే ఇలా మేము వంట చేస్తూ ఉంటే ఇక అన్నయ్య వచ్చారనమాట. వాళ్ళ వైఫ్ చూడండి పక్క నుంచి ఎలా చూస్తుందో, మా ఆయన ఎలా చేస్తున్నారేమో అని. అన్నయ్య ఏంచో మీకు ఏదైనా పని ఉందేమో ఇంకా చూసుకోండి, నేను కొంచెం హెల్ప్ చేస్తానండి, నాకు ఇంకా కొంచెం డ్యూటీకి వెళ్ళడానికి టైం ఉందన్నారు. సరే అని హెల్ప్ చేయమని చెప్తే ఇగో తనైతే బిర్యానీ కలుపుతున్నారు. ఈ లోపల నేను రైస్ అవన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇక వంటలన్నీ అయితే పూర్తయిపోయాయి. సాయంత్రం ఆరు అయ్యేసరికి అయితే వంటలన్నీ పూర్తయిపోయాయండి. ఇక బిర్యానీ కూడా ఇక తాలింపు పెట్టేసి ఇక నీళ్ళని వేసేసాము. అవన్నీ కూడా చూపించలేదు. ఇక బిర్యానీ అయితే ఫైనల్గా ఇలా వచ్చింది. ఇలా బిర్యానీ పూర్తయిపోయిన తర్వాత ఇక వన్ బై వన్ ఇక మిగతా వంటలు కూడా ఇక పూర్తయిపోయి, అలాగే పిల్లలు ఉన్నారు కదని వాళ్ళ కోసం కొంచెం రైస్ కూడా పెట్టాము. అలాగే రైస్తో పాటు రసం కూడా ఉండాలి కదా, అందుకని నేను మార్నింగే రసం వండేసాను. ముందుగానే గులాబ్ జామున్ వండడం వల్ల గులాబ్ జాములు కూడా రెడీ అయిపోయి ఇక పిల్లలకైతే పెట్టేస్తున్నాం అనమాట. వంటలన్నీ పూర్తయిన తర్వాత పిల్లలకైతే ఫస్ట్ పెట్టేసాము. తినని పిల్లల కోసం వాళ్ళు తినిపిస్తున్నారు. ఇక వాళ్ళైతే ఎలా హాయ్ చెప్తున్నారు చూడండి. పిల్లలందరికీ నేను వీడియో తీస్తున్నాను హాయ్ చెప్పండి అంటే అందరూ వాళ్ళ పేర్లు చెప్పుకొని హాయ్ చెప్తున్నారు. వాళ్ళకైతే ఇది చాలా మెమొరబుల్గా ఉంటుంది. ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ తర్వాత చూసుకుంటే ఆహా మేము ఇలా ఉండేవాళ్ళం అనుకుంటారు. ఇక పిల్లలు భోజనం అయిపోయిన తర్వాత ఇక మేమైతే స్టార్ట్ చేసేసాము. వాళ్ళకి తినిపించి మేము తినేసరికి రాత్రి పదైతే టైం అయింది. ఇక ఈ హడావిడంతా అయిపోయిన తర్వాత ఇక పిల్లల కోసమే కదా మెయిన్ కాన్సెప్ట్, ఇక వాళ్ళకైతే గేమ్స్ ఆడిపించాము. ఫస్ట్ అయితే చిన్నపిల్లలకి లెమన్ స్పూన్ గేమ్ అయితే ఆడిపించాము. మా పాప చూడండి ఫస్ట్ పడిపోయింది.
లెమన్ పడిపోయేసరికి ఇక ఏడుపు మొహం పెట్టేసింది. సరేలేని తన కోసం మూడు సార్లు తూచి ఆడిపించామన్నమాట. చిన్నపిల్లలకి లెమన్ గేమ్ అయిపోయిన తర్వాత ఇక పెద్ద పిల్లలకి కూడా లెమన్ స్పూన్ గేమ్ అయితే ఆడిపించాము. లెమన్ స్పూన్ గేమ్ అయిన తర్వాత చైర్ గేమ్ స్టార్ట్ చేసాం, చూసేయండి.
కార్తీక్ కూర్చో. అయ్యో,
ఇక లెమన్ స్పూన్ గేమ్ అలాగే చైర్ గేమ్ ఆడించిన తర్వాత కర్చీఫ్ గేమ్ కూడా ఆడిపించాము. ఇక గేమ్స్ హడావిడి అంతా అయిపోయిన తర్వాత పిల్లల కోసం అయితే సాటిస్ఫాక్షన్గా ఉండాలి కదా గేమ్స్ ఆడినందుకు, అందుకని మేము చిన్న చిన్న గిఫ్ట్స్ అయితే కొన్నాము అందరం కలిసి. అంటే పెన్సిల్స్ అని, ఎరేజర్స్ అని, అలాగే చిన్న స్మైలీ బొమ్మ బ్యాడ్జెస్ అని ఇలాంటివి కొనేసి వాళ్ళకైతే ఫస్ట్ సెకండ్గా ఇచ్చాము. అలాగే పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి గిఫ్ట్ అందేలా చేసాము. వాళ్ళైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. మెయిన్గా పిల్లలైతే ఈ థర్టీ ఫస్ట్ నైట్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. మా కోసం కాకుండా మా పిల్లల కోసమే ఈ ప్రోగ్రాం పెట్టాము. ఇక మా పాపకు కూడా గిఫ్ట్ వచ్చింది, తనకైతే పెన్సిల్ వచ్చిందనమాట. వాళ్ళ అన్నయ్యకి స్మైలీ బ్యాడ్జ్ వచ్చింది. తనకి ఎంజో పెన్సిల్ వచ్చిందని ఇక తను ఏడుపు, ఇంకా వాడెంచో ఇంకా చెల్లి బాధ చూడలేక వాడు తన బ్యాడ్జ్ తనకి ఇచ్చేశాడు. ఇది నేను ఎందుకు ఉంచాను అంటే తనకి మెమొరబుల్గా ఉంటుంది పెద్ద అయితే చూసుకోవడానికి వాళ్ళిద్దరికీ అని ఉంచాను.
you feel ఇటు చూడు.
పిల్లలందరూ వెళ్ళి కట్ చేయండి రా.
Hey, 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 wait, wait, wait for end, wait for end, wait for end.
ఆగండి ఆగండి ఆగండి, స్లోగా. నువ్వురా.
Time పన్నెండు అయ్యేసరికి ఇక మేమైతే కేక్ కట్ చేయడం స్టార్ట్ చేసాము. ఇక మా పిల్లల చేత కేక్ కట్ చేయించాము, ఒకరికొకరు తినిపించుకోండి అని చెప్పాము. వాళ్ళైతే చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. కేక్ కటింగ్ అంతా అయిపోయిన తర్వాత కొన్ని ఫొటోస్ అలాగే చిన్న వీడియో క్లిప్ కూడా తీసుకున్నాము. ఎవరెవరైతే ఇందులో పార్టిసిపేట్ చేసామో వాళ్ళందరం కూడా. మీరు అందరూ అనుకోవచ్చు అదేంటి థర్టీ ఫస్ట్ నైట్ అయిపోయి వన్ అండ్ హాఫ్ మంత్ అయితే నువ్వు ఇప్పుడు పెడుతున్నావని. వీడియో ఎడిట్ చేసేసి మర్చిపోయాను అనమాట. అందువల్లే వీడియో అయితే ఇంతవరకు పెట్టలేదు. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి.